హాయ్ అండి, అందరికీ నమస్కారము. నా పేరు గౌతమి. ఈ వీడియోలో అయితే నేను మీకు ఒక మంచి మనీ సేవింగ్ ఐడియా అయితే చెప్తానండి. వ్లాగ్ అయితే రన్ అవుతూ ఉంటుంది. నేను మీకు ఒక మనీ సేవింగ్ ఐడియా అయితే చెప్తాను. మనలాంటి మధ్యతరగతి ఆడవాళ్ళము ఇంట్లో ఉంటూనే చక్కగా డబ్బులు అనేటివి సేవింగ్స్ చేసుకోవచ్చండి. ఏ పద్ధతుల్లో సేవింగ్స్ చేసుకోవచ్చు అనేది ఈ వీడియోలో చెప్తాను. ఇంకా మన ఛానల్లో చాలా మనీ సేవింగ్ ఐడియాస్ అయితే ఉన్నాయండి. ఎవరికైనా కావాలి అనుకుంటే చూడండి. అంటే మనీ సేవింగ్ ఐడియాస్ అంటే monthly money saving ideas and yearly money saving ideas videos అయితే ఉంటాయండి మన ఛానల్లో. ఎవరికైనా కావాలి అనుకుంటే ఈ వీడియో చూసిన తర్వాత ఆ వీడియోస్ కూడా ఆ వీడియోస్ కూడా ఒకసారి చూడండి. దాచుకున్న డబ్బులు రెట్టింపు చేసుకోవాలంటే స్కీమ్స్లో కట్టాలి కదా, అలాంటి స్కీమ్స్ గురించి కూడా వీడియోస్ ఉన్నాయండి మన ఛానల్లో. అంటే పోస్ట్ ఆఫీస్లో స్కీమ్స్ అండ్ అలానే గోల్డ్ స్కీమ్స్ గురించి వీడియోస్ అయితే ఉన్నాయి. ఎవరికైనా కావాలి అనుకుంటే ఈ వీడియో చూసిన తర్వాత ఆ వీడియోస్ కూడా ఒకసారి చూడండి. డబ్బులు దాచుకోవాలి అనుకుంటున్న వాళ్ళకు మన ఛానల్లో చాలా మంచి మనీ సేవింగ్ ఐడియాస్ అయితే ఉన్నాయండి. అండ్ మనకు వచ్చే శాలరీని మనం ఎలా ఖర్చులు చేసుకుంటే డబ్బులు సేవింగ్స్ చేసుకోవచ్చు అనే వీడియోస్ కూడా ఉంటాయి మన ఛానల్లో. ఎవరికైనా కావాలి అనుకుంటే చూడండి ఒకసారి ఆ వీడియోస్ కూడాను ఈ వీడియో చూసిన తర్వాత. ఇంకా ఈ వీడియోలో అయితే మనీ సేవింగ్ ఐడియా చెప్తానని చెప్పాను కదండి. మనలాంటి మధ్యతరగతి ఆడవాళ్ళము మనం ఇంట్లో ఉంటూనే మనం చేసే ఖర్చుల్లోనే కొన్నిట్లో కొన్నిట్లో ఖర్చులు తగ్గించుకొని రోజుకి కొంత కొంత అమౌంట్ అని కానీ, లేదు అనుకుంటే నెల మొత్తం మీద ఒక అమౌంట్ అని కానీ చక్కగా సేవింగ్స్ చేసుకోవచ్చు. లేదనుకుంటే వారానికి ఇంత అమౌంట్ చొప్పున అని చెప్పేసి చక్క డబ్బులు అనేటివి సేవింగ్స్ చేసుకున్నాం అనుకోండి, వన్ ఇయర్కి మనకి కొంచెం ఎక్కువ అమౌంట్ అయితే అవుతాయి కదండి. ఆ ఎక్కువ అమౌంట్ పెట్టి మనం గోల్డ్ అయినా కొనుక్కోవచ్చు, లేదనుకుంటే మనకు కావాల్సిన వస్తువులైనా కొనుక్కోవచ్చు. అంటే వాటికి వీటికి ఖర్చులు చేసే కన్నా, అంటే ఫర్నిచర్స్కి వాటికి ఖర్చులు చేసే కన్నా గోల్డ్ మీద ఇన్వెస్ట్ చేయడం బెస్ట్ అండి. ఎందుకంటే గోల్డ్ రేట్ అనేది రోజు రోజుకి పెరుగుతూ ఉంది కదా. అండ్ అలానే గోల్డ్ వల్ల కూడా మనకి కొంచెం లాభం అయితే ఉంటుందండి. మనకి డబ్బులు అవసరమైనప్పుడు గోల్డ్ బ్యాంక్లో పెట్టుకోవచ్చు. అండ్ అలానే గోల్డ్ రేటు పెరుగుతూ ఉంటుంది కదండి. అదే వస్తువులు అంటే ఫర్నిచర్ అలాంటి వాటి వల్ల లాభం ఏమి ఉండదు కదా. అంటే అంటే చాలామంది ఏం చేస్తారంటే అనవసరమైన వాటికి ఎక్కువ ఖర్చులు చేస్తూ ఉంటారు కదండి. ఈ ఫర్నిచర్స్ లిమిట్గా ఉంచుకోవటం బెస్ట్ అండి. ఎక్కువ ఎక్కువ కొన్ని డబ్బులు వేస్ట్ చేసుకునే కన్నా లిమిట్గా కొనుక్కొని ఆ కదమా డబ్బులు పెట్టి మనం గోల్డ్ కానీ ఇంకా సేవింగ్స్ చేసుకోవటం బెస్ట్. అంటే ఫిక్స్డ్ డిపాజిట్ చేసుకోవటం కానీ ఇంక ఇలా గోల్డ్ గోల్డ్ మీద ఇన్వెస్ట్ చేయటం కానీ బెస్ట్ అండి. గోల్డ్ మీద బ్యాంకులో పెట్టుకోవాలి అనుకుంటున్న వాళ్ళైతే గోల్డ్ జ్యువెలరీ అయితే తీసుకోవటం బెస్ట్. అలా కాకుండా అంటే జ్యువెలరీ కాకుండా బిస్కెట్స్ ఉంటాయి కదండి, గోల్డ్ బిస్కెట్స్ కానీ లేదనుకుంటే గోల్డ్ కాయిన్స్ కానీ అవి తీసుకున్నాం అనుకోండి, అవి సేవింగ్స్ కింద ఉంటాయి కానీ బ్యాంకులో పెట్టుకోవటానికైతే ఉండదండి. బ్యాంకులో పెట్టుకోవటానికి గోల్డ్ జ్యువెలరీ వాటికే పెట్టుకుంటారు. అది కూడాను గోల్డ్ జ్యువెలరీకి స్టోన్స్ ఉన్నాయి అనుకోండి, మనకి తక్కువ డబ్బులు అయితే ఇస్తారండి. మనం తర్వాత గోల్డ్ అంటే పాత గోల్డ్ మార్చేసి కొత్త గోల్డ్ కొనేటప్పుడు కూడాను గోల్డ్ స్టోన్స్కి వాల్యూ ఏమి ఉండదు కదండి. అందుకని చెప్పి గోల్డ్ కొనుక్కునేటప్పుడు కొంచెం ఎనామియల్ పెయింట్ అలా ఉంటూ ఉంటుంది కదా, అలా ఉన్నాయి కొనుక్కోవటం బెస్ట్. స్టోన్స్ ఉండే కొనుక్కునే కన్నా అలా కొనుక్కోవటం బెస్ట్ అండి. అంటే ఎప్పటికైనా కానీ పాత బంగారం అనేది చాలామంది మారుస్తూ ఉంటాం కదండి. అంటే కొత్త గోల్డ్ జ్యువెలరీ చేయించుకోవడానికి అంటే న్యూ మోడల్స్ ఏమన్నా ఉంటూ ఉంటాయి కదండి, ఓల్డ్ మోడల్ అయిపోతూ ఉంటాయి కదా పాతయి, అవి చేంజ్ చేసేసి కొత్తవి అయితే మనము తీసుకుంటానికి పాత బంగారము చేంజ్ చేస్తూ ఉంటాం కదండి. అలాంటప్పుడు మనము స్టోన్స్ లేకుండా ఉన్నాయి తీసుకున్నాం అనుకోండి, చక్కగా మనకి ఎక్కువ గోల్డ్ అనేది వస్తుంది. గోల్డ్ రేట్ అనేది ఎక్కువ అయితే డబ్బులు అయితే ఇస్తారండి మనకి. అదే స్టోన్స్ ఎక్కువ ఉన్నాయి అనుకోండి, తక్కువ అయితే ఇస్తారు, స్టోన్ వాల్యూ తీసేసి ఇస్తారు కదా. ఇది చాలామందికి తెలిసే ఉంటుంది, తెలియని వాళ్ళకి యూస్ అవుతుంది అని చెప్పేసి చెప్తున్నాను. అంటే మనకు అవి కొంచెం అట్రాక్టింగ్గా కనిపిస్తూ ఉంటాయి కదా స్టోన్స్ అవి ఉండి, వాటికన్నా కొంచెం ఎనామియల్ పెయింట్స్ అలా ఉంటూ ఉంటాయి. అలాంటివి తీసుకోవటం బెస్ట్ అండి గోల్డ్ విషయంలో అయితే మటుకి. స్టోన్స్లో తీసుకోవాలి అనుకుంటే రోజ్మెరీ డైమండ్స్ అలా వస్తూ ఉన్నాయి కదా, డైమండ్స్లోనే రకాలైతే ఉంటున్నాయి, కొంచెం తక్కువ కాస్ట్ డైమండ్సే ఉంటున్నాయి. తీసుకోవాలి స్టోన్స్లో అనుకుంటే అవి తీసుకోవటం బెస్ట్ అండి. ఎందుకంటే మనము స్టోన్స్ గోల్డ్ డైమండ్ స్టోన్స్ ఉంటాయి కదండి, అవైతే మనము చేంజ్ చేసుకున్నప్పుడు గోల్డ్ అనేది మార్చుకున్నప్పుడు డైమండ్కి వాల్యూ రేట్ అయితే ఇస్తారు. అదే మనము నార్మల్ గోల్డ్ స్టోన్స్ తీసుకున్నాం అనుకోండి, అంటే నార్మల్ గోల్డ్కి మామూలు స్టోన్స్ ఉంటాయి కదండి, ఆ స్టోన్స్ ఉన్నాయి తీసుకుంటే మటుకి మనకి ఆ స్టోన్స్కి డబ్బులేమి ఇవ్వరు కదా. అలా ఆలోచించి తీసుకోవటం బెస్ట్ అండి గోల్డ్ విషయంలో మటుకి. ఇంకా మనీ సేవింగ్ ఐడియా చెప్తానని చెప్పాను కదండి. మనలాంటి మధ్యతరగతి ఆడవాళ్ళము మనం చేసే ఖర్చుల్లోనే నెలకి ఒక మూడు వేల నాలుగు వందల రూపాయల చొప్పున, అంటే ప్రతి నెల కూడాను మూడు వేల నాలుగు వందల రూపాయల చొప్పున మంత్ స్టార్టింగ్లో కానీ లేదనుకుంటే మంత్ ఎండింగ్లో కానీ తీసుకొని ఒక పక్కన పెట్టుకోండి. మంత్ స్టార్టింగ్లో తీసుకోవడమే బెస్ట్ అండి. ఎందుకంటే మంత్ ఎండింగ్లో డబ్బులు అనేటివి ఏమి మిగలవు మనకి, ఏదో ఖర్చులు అనేటివి వస్తూ ఉంటాయి కాబట్టి మంత్ స్టార్టింగ్లో తీసుకున్న తీసుకొని ఒక పక్కన పెట్టుకున్నాం అనుకోండి, ప్రతి నెల కూడాను మనకి ఇంకా కదమా డబ్బులు తక్కువే ఉంటాయి కదా, అవే యూజ్ చేయాలని చెప్పేసేసి ఎలాగోలా అవే యూజ్ చేస్తూ ఉంటాము. అదే మంత్ ఎండింగ్లో తీసి పక్కన పెట్టుకుందాంలే అని చెప్పేసేసి మంత్ స్టార్టింగ్లో తీసుకోకుండా డబ్బులు పక్కన పెట్టుకోకుండా ఉన్నాం అనుకోండి, సేవింగ్స్కి ఉన్నాయి కదంట్లే డబ్బులు ఖర్చు చేసేద్దాము, ఆ ఖర్చు ఈ ఖర్చు అని చెప్పేసి అన్ని ఖర్చులు గుర్తొస్తూ ఉంటాయి. అలా కాకుండా మంత్ స్టార్టింగ్లోనే చక్కగా తీసుకొని ఒక పక్కన పెట్టుకున్నారనుకోండి, సేవింగ్స్ చేసుకోవాల్సి చేసుకోవాలనుకున్న డబ్బులు అంటే ఈ మూడు వేల నాలుగు వందల రూపాయలనే కాదులేండి, ఇంకా తక్కువ అమౌంట్ అయినా సేవ్ చేసుకోవచ్చు. కనీసం నెలకు ఒక వెయ్యి రూపాయలు చొప్పున సేవింగ్స్ చేసుకున్నా కానీ వన్ ఇయర్కి మనము పన్నెండు వేల రూపాయలు సేవ్ చేసుకోవచ్చు కదా, అంటే పన్నెండు నెలలకి పన్నెండు వేల రూపాయలు సేవ్ చేసుకోవచ్చు కదండి. ఏదైనా కానీ మంత్ స్టార్టింగ్లోనే మనకు వచ్చే శాలరీని మనం ముందుగానే సేవింగ్స్ ఎంత చేయాలనుకుంటున్నామో అవైతే తీసుకొని ఒక పక్కన పెట్టుకోవడం బెస్ట్ అండి. ఇంకా ఈ వీడియోలో అయితే మనీ సేవింగ్ ఐడియా అని చెప్పాను కదా, నెలకి ఒక మూడు వేల నాలుగు వందల రూపాయల చొప్పున ప్రతి నెల కూడాను సేవింగ్స్ చేసుకున్నాం అనుకోండి, పన్నెండు నెలలకి మనం మూడు వేల నాలుగు వందల రూపాయల చొప్పున పన్నెండు నెలల పాటు సేవ్ చేసుకుంటాం కదా, అప్పుడు మొత్తం డబ్బులు వచ్చేసి నలభై వేల ఎనిమిది వందల రూపాయలు అయితే సేవ్ చేసుకుంటామండి పన్నెండు నెలలకి. అంటే నెలకి మూడు వేల నాలుగు వందల రూపాయల చొప్పున పన్నెండు నెలల పాటు సేవ్ చేసుకుంటే నలభై వేల ఎనిమిది వందల రూపాయలు అయితే సేవ్ చేసుకోవచ్చు. చక్కగా వన్ ఇయర్ తర్వాత ఈ నలభై వేల ఎనిమిది వందల రూపాయలు పెట్టి గోల్డ్ అనేది కొనుక్కోవటం బెస్ట్ అండి. అంటే ఇప్పుడున్న గోల్డ్ రేట్ ప్రకారం గోల్డ్ ఒక ఎనిమిది వేలు చేంజ్ ఉంది కదండి.
ఒక గ్రామ్ వచ్చేసేసి ఒక నాలుగు గ్రాములు గోల్డ్ అయితే కొనుక్కోవచ్చండి. ఈ నలభై వేలకి ఒక నాలుగు గ్రామ్స్ గోల్డ్ అంటే మేకింగ్ ఛార్జెస్ అవన్నీ కలిపి ఒక నాలుగు గ్రాములు గోల్డ్ అయితే కొనుక్కోవచ్చు. ఇలా కాకుండా ఇంకొక పద్ధతిలో కూడా మనం ఇంకొంచెం ఎక్కువ గోల్డ్ కొనుక్కోవచ్చు. అది అది ఎలా అంటే మనం ప్రతి నెల కూడాను స్కీమ్స్ కట్టుకోవటం బెస్ట్ అండి. అంటే గోల్డ్ షాప్స్లో స్కీమ్స్ ఉంటాయి కదండి, గోల్డ్ స్కీమ్స్ కట్టుకోవటం బెస్ట్. గోల్డ్ స్కీమ్స్ అయితే మనము లెవెన్ మంత్స్ పాటు కట్టాలి. లెవెన్ మంత్స్ కడితే మనకి ఒక్కొక్క గోల్డ్ షాప్స్లో ఏమో ఒక మంత్ ఎక్స్ట్రా, అంటే మనము ఇప్పుడు మూడు వేల నాలుగు వందల రూపాయలు గోల్డ్ స్కీమ్లో కట్టుకున్నాం అనుకోండి, మనం పదకొండు నెలల పాటు కడతాము. కానీ వాళ్ళు మనకి ఒక నెల ఎక్స్ట్రా, అంటే మనం కట్టే అమౌంట్ మూడు వేల నాలుగు వందల రూపాయలని ఇంకొక మంత్ కూడా కలిపేసేసి మొత్తం అమౌంట్ నలభై వేల ఎనిమిది వందలు ఇస్తారు. అంటే మనం కట్టే అమౌంట్ వచ్చేసి పదకొండు నెలలకి, అంటే నెలకి మూడు వేల నాలుగు నాలుగు వందల రూపాయలు చొప్పున పదకొండు నెలలకి ముప్పై ఏడు వేల నాలుగు వందల రూపాయలు అయితే మనము గోల్డ్ స్కీమ్లో కడతాము. పదకొండు నెలలకి కలిపి, అంటే నెలకి మూడు వేల నాలుగు వందల రూపాయలు చొప్పున పదకొండు నెలలకి కలిపి ముప్పై ఏడు వేల నాలుగు వందల రూపాయలు అయితే గోల్డ్ స్కీమ్లో కడతాము. కొన్ని కొన్ని గోల్డ్ షాప్స్లో ఏం చేస్తారంటే ఇంకొక మూడు వేల నాలుగు వందల రూపాయలు వేసి నలభై వేల ఎనిమిది వందల రూపాయలు లాగిస్తారు. కొన్ని గోల్డ్ షాప్స్లో ఏమో మనం కట్టే అమౌంట్ ముప్పై ఏడు వేల నాలుగు వందలకి, అంటే పదకొండు నెలలకి ముప్పై ఏడు వేల నాలుగు వందలు కడతాం కదా, ఈ ముప్పై ఏడు వేల నాలుగు వందలకి మనము విఏ అనేది గోల్డ్ జ్యువెలరీ తీసుకుంటాం కదండి, ఏదో గోల్డ్ జ్యువెలరీ తీసుకోవాలి కంపల్సరీగా. డబ్బులు అయితే ఇవ్వరు. అదే షాప్లో టైం లిమిట్ అయితే పెడతారు. స్కీమ్ అయిపోయిన తర్వాత ఒక ట్వంటీ డేస్ లోపు మనం గోల్డ్ తీసేసేసుకోవాలి. అదే షాప్స్లో గోల్డ్ తీసుకుంటాం కదండి, ఏ గోల్డ్ జ్యువెలరీ అయితే మనం తీసుకుంటామో దానికి విఏ అనేది ఉంటుంది కదా, ఆ విఏ అంటే మేకింగ్ ఛార్జెస్ ఉంటాయి కదండి, ఆ మేకింగ్ ఛార్జెస్ ఇంత పర్సెంట్ అని చెప్పేసి తగ్గించిస్తారు. అంటే కొన్నిట్లో కొన్నిట్లో ఒక్కొక్క విధంగా ఉంటుందండి ఈ స్కీమ్ అనేది. కొన్నిట్లో ఎక్కువ పర్సెంట్ ఇస్తారు షాప్స్లో, కొన్ని షాప్స్లో కొంచెం తక్కువ పర్సంటేజ్ అయితే ఇస్తారు విఏ అనేది. ముందుగానే ఒక నాలుగైదు షాప్స్లో కనుక్కొని మీకు ఏది బెస్ట్ అనిపిస్తే అదైతే చూస్ చేసుకోవచ్చండి. అంటే మనం సేవ్ చేసుకున్న డబ్బులు ఇలా ఇంట్లోనే సేవ్ చేసుకునే కన్నా ఇలా స్కీమ్ కట్టుకోవటం బెస్ట్ కదా. స్కీమ్స్ గురించి అయితే నాకు ఎలా తెలుసు అంటే మ్యారేజ్ అయిన తర్వాత తెలుసండి. పెళ్ళైన తర్వాత డబ్బులు సేవింగ్స్ అని చెప్పేసేసి మేము ఇలా గోల్డ్ స్కీమ్స్ కానీ ఇంక ఇలా పోస్ట్ ఆఫీస్లో స్కీమ్స్ అలా కట్టుకుంటూ ఉంటాము. అందుకని చెప్పి నాకు కొంచెం నాలెడ్జ్ అయితే ఉంది స్కీమ్స్ వల్ల. పెళ్ళి కాకముందు నాలెడ్జ్ అసలు ఏమి లేదులేండి. అంటే నేనే అప్పుడప్పుడు అంటూ ఉండేవాళ్ళ ఉండేదాన్ని అమ్మ వాళ్ళని, గోల్డ్ అనేది అమ్మ వాళ్ళు నాకు స్టోన్స్ అసలు ఏం కొనిచ్చేవాళ్ళు కాదు పెళ్ళి కాకముందు. నేనేమో స్టోన్స్ కావాలని అంటూ ఉండేదాన్ని. పెళ్ళైన తర్వాత నాకు అర్థమైంది స్టోన్స్ ఇవి గోల్డ్ జ్యువెలరీ వేస్ట్ అని చెప్పేసేసి. ఎందుకంటే స్టోన్స్ ఇవి జ్యువెలరీస్ మనం చేంజ్ మార్చుకున్నాం అనుకోండి, చేంజ్ చేసుకుంటూ ఉన్నాం అనుకోండి కొత్త ఆర్నమెంట్ తీసుకోవటానికి ఆ స్టోన్స్ వాల్యూ అనేది ఏమి ఉండదు కదా, అప్పుడు వేస్టే కదండి.
అంటే
పెద్దవాళ్ళు అందుకే అలా అలా చేస్తూ ఉంటారు. అంటే ఎక్కువ బంగారం ఉన్నాయే కొంటూ ఉండేవాళ్ళు, స్టోన్స్ తక్కువ ఉండేవి చూసి కొనేవాళ్ళు వెనకటి రోజుల్లో అయితేను. ఇంకా ఈ వీడియో అయితే సాటర్డే అండి. ఈ రోజుతే ఈ వీడియో. సాటర్డే అయితే నేను పూజ అయితే చేసుకుంటానండి, నాకు వీలు కుదిరినప్పుడల్లా కూడాను. ఇంకా పూజ చేసుకొని ఇంకా వంట అయితే ఇలా అయితే ప్రిపేర్ చేశానండి. టమాటా పప్పు చేసి ఇలా కాకరకాయ ఫ్రై అయితే చేశానండి. కొబ్బరి కారం అయితే వేస్ట్ చేశాను. ఈ కొబ్బరి కారం మనము నిల్వ అయితే ఉంచుకోవచ్చు. ఇంకా ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. మా ఛానల్ని ఫస్ట్ టైం కనుక ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్లో ఇలా ఇలాంటి రెసిపీస్ అను మనీ సేవింగ్ ఐడియాస్ అయితే ఉంటాయి. మనీ సేవింగ్ ఐడియాస్తో పాటు స్కీమ్స్ గురించి కూడా వీడియోస్ ఉంటాయి. స్కీమ్స్ అంటే గోల్డ్ స్కీమ్స్ అండ్ అలానే పోస్ట్ ఆఫీస్లో స్కీమ్స్ అయితే ఉంటాయి. మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి.
Thanks for watching.